ముందుగా ఉడికించుకున్న దోసకాయ కందిపప్పులో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలియబెట్టుకున్న పప్పులో తగినంత చింతపండు గుజ్జు పోసుకొని కాసేపు ఉడకనివ్వాలి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఉప్పు, కారం, పులుపు సరిచూసుకొని పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కాసిని మెంతులు ముందుగా వేసుకొని వేయించేసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి పప్పు పోపు పెట్టేసుకోవాలి. అదిగోండి, ఆ పోపు పప్పులో వేసాను. కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఆ పోపు అంతా కలియబెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అండి.